రైతులందరికీ నమస్తే అండి. Sangareddy buffalo market సోమవారం రోజున జరుగుతుంది. టూ డేస్ నుంచి వర్షాలు చాలా బాగున్నాయండి. వర్షాల కారణంగా ఈ వారం బర్రెలు చాలా తక్కువ వచ్చినాయని చెప్పుకోవాలి. చాలా అంటే అసలు చాలా వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. అందరూ చెత్తిర్లు కట్టుకొని గొడుగులు పెట్టుకొని మార్కెట్ చేస్తున్నారు. చాలా మంది షెడ్ కింద పోయి చూస్తున్నారు చూడండి, మీరు గమనిస్తుంటే కనిపిస్తుందండి. షెడ్ కింద పోయి కూర్చున్నారు చాలా మంది. మొత్తం బురద బురద అయిపోయింది మొత్తం మార్కెట్. బురదలోనే గేదెలను కట్టేసి చేస్తున్నారు. అంత వర్షం పడుతుంది. కానీ సండే ఎర్రగడ్డ మార్కెట్ ఏ విధంగా జరుగుతుందో అట్లా అవుతుంది. కానీ మరీ అంత పెద్దగా కాకున్నా కానీ మంచి బర్రెలు వస్తాయండి. సంగారెడ్డి మార్కెట్ మంచి బర్రెలు వస్తాయి. కానీ వర్షం కారణంగా చాలా రాలేకపోయినాయి. కొన్ని వచ్చినాయి బర్రెలు. చూస్తుంటే మీకు కనిపిస్తుంది ఆల్రెడీ మొత్తం మార్కెట్ అంతా ఎంటీగా ఉంది. పెద్ద పెద్ద బర్రెలు కూడా హర్యానా నుంచి కూడా వస్తూ ఉంటాయి, గుజరాత్ నుంచి చాలా బర్రెలు వస్తాయి. ఈ చుట్టుపక్కల ఏరియాలు అంటే ఇదే పెద్ద మార్కెట్. వెళితే హైదరాబాద్ వెళ్ళాలి, లేదంటే నార్సంగి అటు వెళ్ళాల్సి ఉంటుంది. సంగారెడ్డిలో మాత్రం చాలా పెద్ద మార్కెట్ ఇదే. చుట్టుపక్కల ఏరియాలో బర్రెలు కూడా చాలా వస్తాయి. ఈరోజే రాలేదు వర్షం కారణంగా. రేపు కూడా చూడాలి మరి. రేపు మేకల మార్కెట్ మార్కెట్ ఉంటుంది రేపు. రేపు మేకలు కూడా ఎట్లా వస్తాయో చూసుకోవాలి ఒకసారి. ఈరోజు అయితే బఫెలో మార్కెట్. కానీ వచ్చిన కాడికైతే కొంచెం మంచి బర్రెలు వచ్చినాయి అనుకోండి, చూస్తుంటే అర్థమవుతుంది. తక్కువ బర్రెలు వచ్చినాయి కానీ మంచి క్వాలిటీ ఉన్న బర్రెలు వచ్చినాయి, చూసుకోవాలి. ఇక ఈ బర్రెని అడిగిన ఉంటే పాలు ఏమి ఇస్తుంది అంటే వన్ డేకి వచ్చేసి ఎయిట్ లీటర్స్ ఇస్తుంది అని చెప్పిండు. ఇవన్నీ హర్యానా నుంచి వచ్చిన బర్రెలే. చూడండి కింద దూడలు చనిపోయినది, చర్మం తీసే విధంగా కుట్టిర్రు. అవన్నీ ట్రాన్స్పోర్ట్లో వస్తుంటే అట్లా దూడలు చనిపోవడం జరుగుతుంది.
సో మనం అది గమనించి ట్రాన్స్పోర్ట్లో వచ్చినాయా లోకల్ బర్రెలా నాన్ లోకల్ బర్రెలా అని చూసి తీసుకోవాలి. ఇక్కడే మన సం మండే మార్కెట్ ఉంది కదా, బఫెలో మార్కెట్ బ్యాక్ సైడే ఒక గోదాం ఉంటుంది, షెడ్ ఉంటుందండి. హర్యానా నుంచి వస్తుంది లోడు, అక్కడ దిగుతుంది. వీక్లీ వన్ వస్తుంది. అక్కడ వాళ్ళు స్టే చేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ మండే మండే ఇక్కడ వచ్చి కొట్టుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అతని షెడ్లో ఎప్పటికీ టెన్ నుంచి ఫిఫ్టీన్ బఫెలోస్ ఉంటాయి. ఈ గేదె చూడండి, అమ్మిర్రు అరవై ఐదు వేలు అమ్మిర్రు అంట. త్రీ డేస్ బ్యాక్ డెలివరీ అయింది. ఆ డీసీఎం ఎక్కిస్తుంటే ఎక్కట్లేదు, మరి ఫస్ట్ టైం ఎక్కుతుందేమో డీసీఎం. చాలా సేపటి నుంచి కూడా చాలామంది ట్రై చేస్తుర్రు. హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది, ఎక్కట్లేదు అది. ఈ బర్రె కూడా సేలింగ్ అయిపోయింది, నేను చూస్తున్నాను. అతను సెవెంటీ థౌజండ్ ఏమో చెప్పిండు. డేలు వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ దాకా ఇస్తాడంట, ఏడు లీటర్ల నార ఇస్తుందంట మిల్క్. ఇక ఈ బర్రె అదేనండి. ఇక్కడ పక్కన సుల్తాన్పూర్ అనే విలేజ్కి వెళ్తుందంట అది ఆ బర్రె. ఇగో ఈ బర్రె కూడా అమ్ముడు పోయింది. డీసీఎంలో ఎక్కినకి తీసుకెళ్తున్నాడు. రెండు కూడా అమ్ముడు పోయినాయి. ఈ బఫెలోస్ వచ్చేసి జహీరాబాద్ సైడ్ నుంచి ట్రాన్స్పోర్ట్లో వచ్చినాయి ఈరోజే. మన ముందే దిగినాయి లోడు. ఆల్రెడీ రెండు బర్రెలు ఇందులో నుంచి అమ్ముడు పోయినాయి. ఆల్రెడీ అక్కడ రెండు గేదెల మార్కెట్ చేస్తున్నారు. రేట్ ఎంత అనేది డిస్కషన్ చేస్తున్నారు. ఎవరన్నా వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటే మీరు ఇక్కడ రావచ్చు. మార్నింగ్ ఒక సెవెన్ ఓ క్లాక్ నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుందండి. సెవెన్ నుంచి మధ్యాహ్నం వన్ టూ వరకు.